అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR.
Karimnagar corporation పరిధిలోని పంతొమ్మిదవ డివిజన్ రేకుర్తి గ్రామ పంచాయతీ రోడ్డు మార్గంలో నిర్మించిన సీసీ రోడ్డును ప్రారంభించిన సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు. ఈ మేరకు స్థానిక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రేకుర్తి మాజీ ఎంపీటీసీలు శ్రీమతి జక్కుల నాగరాణి మల్లేశం గౌడ్ గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో కరీంనగర్ సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొని స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు, యువకులు, కాలనీవాసులు పెద్దలతో కలిసి కొబ్బరికాయలను కొట్టి రిబ్బన్ కట్ చేసి నిర్మితమైన సీసీ రోడ్డును ప్రారంభించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ శాలువాలతో సన్మానించారు. అలాగే పంతొమ్మిదవ డివిజన్ కంటెస్టింగ్ కార్పొరేటర్ అభ్యర్థిని శ్రీమతి జక్కుల నాగరాణి మల్లేశం గౌడ్ గారు సాదర స్వాగతం పలికి శాలువాతో సన్మానించడం జరిగింది. మరియు స్థానిక నాయకులు, మహిళా నాయకురాలు సన్మానించారు. కరీంనగర్ కార్పొరేషన్ పంతొమ్మిదవ డివిజన్ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, రేకుర్తి మాజీ ఎంపీటీసీ, కాంటెస్టింగ్ కార్పొరేటర్ అభ్యర్థిని శ్రీమతి జక్కుల నాగరాణి మల్లేశం గౌడ్ గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు పర్వతం మిసాల మల్లేశం గారు, మొహమ్మద్ చాంద్ గారు, అస్తపురం రమేష్ గారు, అస్తపురం తిరుమల గారు, జ్యోతిరెడ్డి గారు, అస్తపురం నారాయణ గారు తదితర నాయకులు, మహిళా నాయకురాళ్లు, యువజన కాంగ్రెస్ నాయకులు జక్కుల అఖిల్ గౌడ్ గారు తదితర యువ నాయకులు, కార్యకర్తలు, కాలనీ పెద్దలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం రేకుర్తి సమ్మక్క జాతరలో ఏర్పాట్లను పరిశీలించారు.
సత్య టైం ఇటు రారా, టైం దా దా దీపక్ దా.
కాలనీ వాళ్ళు సార్, వాళ్ళకు నమ్మకం ఏర్పడ్డది మన మీద.
వన్ సైడ్ ఉన్నాయి.
ఆ, ఆ.
ఆ రోజు నమ్మలేదు.
శాలువాలతో సన్మానిస్తున్న కాలనీ వాసులు.
అన్నారు కదా, అదే వాళ్ళకి నమ్మకం వచ్చింది. ఇప్పుడు వాళ్ళే చాలా పట్టుకొని వచ్చింది సార్.
కొబ్బరికాయలు హరీష్
నిలబడండి మీరు అందరూ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వాళ్ళందరూ విన్నపం ఏంటంటే సార్, అక్కడ దాకా కూడా కొంచెం మీ అందరు మీ అందరూ అది కూడా కొంచెం జరగాలి వాళ్ళు.
సరకపో.
ఆ, మంచిగా.
సార్ సార్ కొంచెం వెనకాల.
పంతొమ్మిది డివిజన్లో సుడా నిధులతోటి సమ్మక్కకు పోయేటువంటి ప్రధాన రహదారి ఏదైతుందో దాన్ని మరి దాదాపు ఇరవై లక్షలతోటి సీసీ రోడ్డు నిర్మాణం పూర్తి చేసి ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా గతంలో మేము అభివృద్ధి చేసినామని చెప్పుకున్నట్టు అది సమ్మక్క జాతరకు కొన్ని వేల మంది వచ్చేటువంటి ప్రధాన రహదారిని కూడా గతంలో చేయలేనటువంటి పరిస్థితి ఉండే. మేము దీన్ని శంకుస్థాపన కోసం వచ్చినప్పుడు స్థానిక మహిళా సోదరుమణులు కావచ్చు, ఈ వాకి కాలనీకి సంబంధించిన వాళ్ళు ఇప్పటికీ గతంలో మూడు నాలుగు సార్లు కొబ్బరికాయ కొట్టిండ్రు, మరి పనులు ప్రారంభించలేదు, మీరు కూడా అట్లనే చేస్తారా అని చెప్పి అడిగిన అడిగిన సందర్భాలు. అదే రోజు చెప్పిన పది రోజులలో మీకు పూర్తి చేసి మళ్ళీ నేను వచ్చి దీన్ని రోడ్డును ప్రారంభోత్సవం చేస్తామమ్మా అని చెప్పి మరి ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మేము ఎన్నడూ కూడా హామీ ఉచిత హామీలు ఇచ్చి కొబ్బరికాయలు కొట్టి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసేటువంటి పాలన ఇది ప్రజాపాలన కాదు. ప్రజాపాలనలో చెప్పిందే చేస్తాం, ఇచ్చా ఇస్తామన్నది ఇస్తాం. అదేవిధంగా ప్రజలు కూడా అదే రకంగా ఆశీర్వదించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఉచిత హామీలు ఇచ్చి మోసం చేసి ఆనాడు డబుల్ బెడ్రూమ్ల పేరు మీద, అభివృద్ధి పేరు మీద అనేక రకాలైనటువంటి మోసం చేసినటువంటి బీఆర్ఎస్ కావచ్చు, ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉండి కనీసం కరీంనగర్ మరి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎంపీ కేంద్ర సహాయ మంత్రిగా ఉండేటువంటి నిధులు తీసుకురానటువంటి బీజేపీ ఒకవైపు ఉంది. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం మరి శాయశక్తుల మేము ఇబ్బందులున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖజానా ఖాళీ అయినప్పుడు కూడా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేరుస్తూ ముందుకెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రజాపాలన ఒకవైపు. కాబట్టి ప్రజలు రాబోయే మున్సిపల్ ఎన్నికలు పెద్ద ఎత్తున ఆశీర్వదించి అభివృద్ధిని, అదేవిధంగా ప్రజలు ఇచ్చినటువంటి హామీలను అన్నింటినీ కూడా కొనసాగింపుగా ఆశీర్వదించి కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా బలం చేకూర్చాలని చెప్పి భవిష్యత్తులో ఇంకా మేము మరి ఈ అభివృద్ధి కోసం కృషి చేసే విధంగా మా అందరికీ మరి మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుతూ మున్సిపల్ ఎన్నికల్లో తప్పకుండా కరీంనగర్లో ఉన్నటువంటి అరవై ఆరు డివిజన్లలో ప్రజలంతా కూడా ఒకసారి ఆలోచన చేసి గతంలో కేసీఆర్ చెప్పినట్టు దున్నపోతు గడ్డేసి బర్రెపాలు పెడతాయా అంటే ఈరోజు దున్నపోతు పొజిషన్లో బీఆర్ఎస్ ఉంది, బర్రె పొజిషన్లో కాంగ్రెస్. కాబట్టి అటువంటి దున్నపోతుకు గడ్డేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి గడ్డేసి పాలు విందుకుంటే మీకు రాబోయే రోజుల్లో అన్ని రకాలుగా మేలు జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి కోరుతా ఉన్నాం. అభివృద్ధిని ఆకాంక్షించే, అభివృద్ధి కోసం కృషి చేసేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ నాయకులను, కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసేటువంటి అభ్యర్థులను అందరినీ కూడా పెద్ద భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతాం.
జై కాంగ్రెస్.
రోడ్డును ప్రారంభించిన అనంతరం రేకుర్తి సమ్మక్క జాతర ఏర్పాట్లను పరిశీలించిన సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్రెడ్డి గారు జాతరలో భక్తులకు అసౌకర్యాలు కలగకుండా జాగ్రత్త పడాలని స్థానిక నాయకులకు, అధికారులకు సూచించారు. అనంతరం సమ్మక్క సారలమ్మను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
అక్కడ అది విఐపి అటు విఐపి. ఇది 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 హండ్రెడ్ రూపీస్, ఇది ట్వంటీ రూపీస్. ఇవి
దీనికి అడ్డగోలు ఫండ్ పెట్టినా కావాలంటే ఇంక ఎన్నైనా పెట్టుకోమని నేను కమిషనర్ చెప్తా.
రెండు పెట్టారు అని దొరుకుతలేవు.
పోతారు పోతారు మాట వంద మంది వస్తే ముచ్చట కాదు, వంద నూట యాభై మంది. కానీ భక్తులకి
ఇది మేడారం వెనక చిన్న మేడారం అయింది. ఇప్పుడు అంటే కోటికి పడిగెత్తినట్టు కొల్లార్లు వెళ్తారు. తల్లి వెనుక తల్లి పిల్లబట్ట కోరి దుబ్బం వేసి అనుకున్నది ఆనందం ఇచ్చి నరజిట్టి నాలిపాలు చేసి కన్నెర్ర చేసిన తల్లి పాంటే కోటికి పడిగెత్తి తల్లి కొల్లారు వెళ్తారు. పిల్ల పాపలతో చల్లగా ఉండాలి తల్లి సమవాసారం. చల్లని తల్లి అమ్మ తల్లి చల్లగా కాపాడు తల్లి. అంటే కోటికి పడిగెత్తిచ్చి కొల్లారు నిండా నూరేళ్ళు ముత్తైతను చల్లగా ఉండాలి తల్లి సమవాసం. చల్లని తల్లి తల్లి సమవ సర్వ సల్లని తల్లి సర్వ సల్లని తల్లి అమ్మ తల్లి చల్లం కాపాడు తల్లి. అంటే కోటికి తల్లి సమవ సర్వ.
రండి ఇవో గారు. అన్న ఇట్లా చేపెట్టు.
ఏమన్నా ముందుకు పో, గిట్లా గిట్ల.
ఒక పావు కిలోమీటర్ ఉంటుంది సార్. అక్కడ వరకు మనకి పార్కింగ్ అలాట్ చేస్తున్నారు సార్. అక్కడ నుంచి మనకి మొత్తం వాకింగ్ సార్.
ఈ నుంచి అటు ఇక్కడ లింక్ లేదా?
లేదు సార్, లింక్. అవును సార్, అందుకే కార్లు అలో చేయట్లేదు సార్. సార్ మన కార్లు మొత్తం కూడా ఏం చేస్తున్నారు?
T D news K N R, please subscribe. అస్సలం అయికం, నమస్కారం, ధన్యవాదాలు.